Hey guys, welcome back to our channel V Vaishu Vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మీకు అర్థమైపోయే ఉండొచ్చు thumbnail చూస్తే. సో ఆఫ్టర్ త్రీ మంత్స్ నేను మళ్ళీ మా పూజ డోర్ ఓపెన్ చేయబోతున్నానండి. ఈ త్రీ మంత్స్ ఎందుకు పూజ చేసుకోలేదు ఏంటి అని చెప్పేసి అన్ని మనం లాస్ట్లో చెప్పుకుందాం, ఇప్పుడు వద్దులే. కానీ చూడండి ఎంత కొంచెం దుమ్ము దుమ్ముగా అయిపోయింది అంతా. దీపపు కుందులు కూడా దుమ్ముగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవంతా నేను డీప్ క్లీన్ చేసేసుకొని మళ్ళీ పూజ స్టార్ట్ చేయాలన్నమాట.
సో ఫస్ట్ అయితే మనకి పూజ గది లోపల సైడ్ కాకుండా బయట సైడ్ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఎందుకు అనేసి అంటే ఇంకా ఫస్ట్ బయట క్లీన్ చేసేసి పెట్టుకుంటే లోపల దేవుడి ఫొటోస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి బయట పెట్టేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ బయట ఫొటోస్ పెట్టిన తర్వాత అంత క్లీనింగ్ అదంతా చేయడం అనేది కుదరదు కదా. సో ఫొటోస్ అన్నీ బయట పెట్టే కంటే ముందే బయట సైడ్ డోర్ బయట సైడ్ అంతా క్లీన్ చేసేసుకోవాలన్నమాట. సో క్లీన్ చేసుకున్న డస్ట్ని కూడా నేనైతే చీపురు యూజ్ చేయనండి. దేవుడిది ఏదైనా వర్క్ చేసుకున్న టైంలో చీపురు అస్సలు యూజ్ చేయను, ఏదైనా క్లాత్తోనే క్లీన్ చేస్తుంటారన్నమాట. సో మీరు చాదస్తం అనుకున్న <laughs> ఏదైనా కానీ బట్ చీపురు మాత్రం వాడను నేను, క్లాత్ తోటే. ఆ దేవుడికి సంబంధించిన పువ్వులను కానీ ఇవి కానీ మళ్ళీ ఎక్కడ తొక్కుల్లో వేయకుండా పైన మాకు టెర్రస్ గార్డెన్ ఉంది కదా, సో అందులోనే వేసేస్తుంటాను అన్నమాట. సో ఇప్పుడు బయట అంతా క్లీన్ చేసుకున్న తర్వాత లోపల దేవుడి ఫొటోస్ అన్నీ తీసుకొచ్చేసి పెట్టేసుకోవాలి బయట. డైరెక్ట్ ఫ్లోర్ పైన పెట్టకుండా దేవుడి ఫొటోస్ని సో నేను అలా పేపర్ వేసి పెడుతుంటానన్నమాట. ఈ వీడియో చూడ్డానికి టెన్ మినిట్స్ అలా ఉంది కానీ అసలు నా వర్క్ మాత్రం ఫైవ్ టు సిక్స్ అవర్స్ పట్టిందండి. లెవెన్కి ఏమో స్టార్ట్ చేశాను, ఈవినింగ్ సిక్స్ థర్టీ అలా అయ్యింది పూజ మొత్తం అయ్యేసరికి. సో డీప్ క్లీనింగ్ అంటే చాలా పెద్ద పని అన్నమాట. సో అన్నీ బయట పెట్టేసుకున్న తర్వాత దీపపు కుందులకి ఉన్న ఆయిల్ అంతా ఒకసారి టిష్యూస్తో తుడిచేసుకొని ఒక కుక్కర్లో వాటర్ వేసేసుకొని అందులో కొంచెం చింతపండు ఒకటి నుండి రెండు వరకు నిమ్మకాయలు అన్నమాట అవి. సో వాటిని పిండేసుకొని పెట్టేస్తానన్నమాట. దీపపు కుందులు ఇంకా రాగి చెంబు ఏదైనా సరే పెట్టేసుకోవచ్చు అందులో. సో ఇదంతా తోమడం అంతా చాలా పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్ కదా. సో ఇలా తొందరగా అయిపోయేట్టుగా చేసేస్తుంటా అనమాట. చాలా క్లీన్గా అయిపోతుంటాయి. సో లిడ్ క్లోజ్ చేసేసి ఇంకా కుక్కర్లో పెట్టేసేయాలన్నమాట ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంతవరకు. నెక్స్ట్ నేను చీపురు యూజ్ చేయనని చెప్పాను కదా. సో కర్రకి ఒక క్లాత్ కట్టేసి పైన బూజు లాంటిది ఏదన్నా ఉంటే అంత దులిపేసుకొని విండోస్కి ఉన్న డస్ట్ అంతా తుడిచేసుకుంటాను అనమాట. ఈ త్రీ మంత్స్ మేము ఎందుకు పూజ చేసుకోలేదంటే ఊర్లో మా పెద్దత్తమ్మ ఎక్స్పైర్డ్ అనమాట. సో అందుకే పూజ చేయలేదు. ఇంకా విండోస్ అయిపోయాక వాల్స్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఆ క్లాత్తో తుడిస్తే వచ్చేస్తుంది అనమాట. ఆ గణేష్ స్టిక్కర్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే చెక్ చేసుకోండి. చా వాల్ మొత్తం వైట్, మొత్తం పూజ గది వైట్ హైలైట్ అయిపోయింది. సో కొంచెం ఏదైనా వేరే బాగుంటుంది అని చెప్పేసి అని ఆలోచిస్తేను నాకు గణేష్ గణేషుడిది అది బాగుంటుందేమో గోల్డ్ కలర్లో అనేసి అనిపించి నేను అమెజాన్లో తీసుకొని పెట్టానండి. నెక్స్ట్ వాల్ వాల్స్ ఇవన్నీ క్లీనింగ్ అయిపోయాక కబోర్డ్స్ లోపల ఏమేమైతే ఉంటాయో మనకి అవన్నీ తీసి బయట పెట్టేసుకోవాలి. ఫస్ట్ అన్ని కబోర్డ్స్లోవి తీసి పెట్టేసుకొని ఇంకా కబోర్డ్స్ కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఎప్పటికప్పుడు మెస్సీగా ఉండకుండా పేపర్స్ ఎప్పటికప్పుడు ఫోల్డ్ చేసి ఒక పక్కన పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. మళ్ళీ ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో అటు ఇటు క్లమ్జీ అయిపోతుంటుంది అని చెప్పేసి అని ఒక పక్కన పెట్టేసుకోవాలి. సో నేనైతే అలా కాలిన్ యూజ్ చేసి మైక్రోఫైబర్ క్లాత్తో you clean చేస్తుంటాను అనమాట. చాలా క్లీన్ అయిపోతుంటుంది. ఇక్కడ మన కబోర్డ్స్ క్లీనింగ్ అయిపోతుంటే అక్కడ స్టవ్ పైన కుక్కర్ ఫైవ్ విజిల్స్ అయిపోయినాయండి. మనం దీపపు కుందులు పెట్టి పెట్టాం కదా, సో అవి చల్లారినాక వాటిని కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ కబోర్డ్స్ ఏంటంటే హుక్ లాగా ఉంటుందన్నమాట. టూ సైడ్స్ హుక్ని పట్టుకొని లాగితే కబోర్డ్ బయటికి వచ్చేస్తుంటుంది అనమాట. సో దాని లోపల కూడా డస్ట్ పార్టికల్స్ అవన్నీ ఉంటాయని చెప్పి నేను డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఇంకా ఎటు ఇంత క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా అని ఇంకా కబోర్డ్స్ మొత్తంగా కూడా తీసి దాని కింద కూడా డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసేసి పెట్టుకుంటాను. సో మళ్ళీ ఈజీగా ఫిక్స్ చేయవచ్చు.
పెద్ద కష్టం ఏమి ఉండదు. సో ఇలా అన్నీ క్లీన్ కాలిన్తో క్లీన్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ అలా గాలికి ఆరనివ్వాలి. తర్వాత పేపర్ వేసి పెట్టేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనకు డస్టింగ్ చేసినప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదన్నమాట. పేపర్ లేకుండా ఉంటే మళ్ళీ కబోర్డ్ లోపల అంతా మరకలుగా ఉంటాయి కదా, సో అందుకే పేపర్ వేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ మనం తీసిన ఐటమ్స్ అన్నింటినీ కడగలేనివి ఉంటాయి కదా కొన్ని, సో వాష్ చేసేటివి అయితే వాష్ చేసేసుకోవచ్చు, వాష్ చేయలేనివి అయితే అలా తుడిచేసుకొని సర్దేసుకోవాలి నీట్గా. నెక్స్ట్ కబోర్డ్స్ కింద స్పేస్ ఉంది కదా, దాని కిందికి మన చేయి దూరదు కాబట్టి వాటర్తో ఒకసారి గుప్పేసుకుంటే దాని కింద ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నా బయటకు వచ్చేస్తాయి. తర్వాత వాటిని డస్టర్తో తీసేసుకోవాలి. నెక్స్ట్ కడిగేసిన తర్వాత ఒకసారి లైజాల్ వేసి క్లీన్ చేసేసుకోవాలి. మామూలుగా మాప్ పెట్టినట్టుగా క్లాత్తో తీసేసుకోవాలి. ఆ రూమ్ తడి ఆరే లోపల ఇంకా ఫొటోస్ అన్నింటినీ ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచేసుకోవాలి. నేను తుడుస్తుంటే నా పాప కూడా వచ్చి తుడుస్తా అనేసి అని కూర్చుంది. నెక్స్ట్ వాడు కూడా వచ్చేసాడు. సో పొడి క్లాత్తో ఫస్ట్ ఫొటోస్ అన్నింటినీ తుడిచేసుకొని తర్వాత తడి క్లాత్తో తుడిచేసుకోవాలి. ఆ వాటర్ ఏంటి అంటే నా ఫ్రెండ్ ఒకరు కాశీకి వెళ్ళినప్పుడు కాశీ జలం అని చెప్పేసి అని తీసుకొచ్చారు. ఇలా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఫొటోస్ తుడుచుకునేటప్పుడు ఆ వాటర్ని కొన్ని యాడ్ చేసుకొని తుడుచుకుంటే మంచిది అని అంటారు కదా. సో నేను ఆ వాటర్ని కొన్ని యాడ్ చేసుకొని తుడుస్తున్నాను అనమాట ఫొటోస్ని. కొంతమంది కాలిన్ స్ప్రే చేస్తూ తుడుస్తుంటారండి, అలా ఎప్పుడు చేయకండి. ఎందుకనంటే దేవుడి ఫొటోస్ కదా, మామూలు కబోర్డ్స్ అవి ఇవి కాదు కదా. సో అలా చేయకండి కాలిన్ స్ప్రేస్ అవి. అలాంటి వీడియోస్ చూసినప్పుడు బాధ అనిపిస్తుంటుందండి. అండ్ కొంతమంది మరీ ఎక్కువ మోడర్న్గా ఆలోచిస్తూ దేవుడి ఫొటోస్కి బొట్టు కాకుండా స్టిక్కర్స్ పెట్టడం అని చెప్పేసి అని చెప్తున్నారు. అలాంటివి చేయకండి. ఎప్పుడు దేవుడికి గంధము ప్లస్ కుంకుమతోనే బొట్టు పెట్టాలన్నమాట. సో అలా ఇయర్ బడ్స్తో పెడితే స్టిక్కర్ పెట్టినంత ఇదిగానే ఉంటుంది. చూడండి, అలా గంధము ప్లస్ కుంకుమ వాటర్ కలిపేసుకొని పెట్టేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇంకా అలాగే అన్ని ఫొటోస్కి పెట్టేసుకోవాలన్నమాట. సో నాకు లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి అని ఒక ఫోటోకి చూపిస్తున్నాను. ఫొటోస్కి బొట్లు పెట్టడం అన్నది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండి. కొంచెం నీట్గా పెడతా ఉంటాం కదా, సో అటు ఇటు అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా పెడుతుంటాము. ప్రతి చోట పెట్టాలి అన్నది అన్నీ చూసుకొని పెట్టుకుంటాం కదా. సో కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట అది.
చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ ఫొటోస్కి అయిపోయినాక లోపల గణేశుడిది ఉంది కదా, ఆ స్టిక్కర్కి కూడా పెడుతుంటాను అనమాట నేను. కొంచెం అట్రాక్టింగ్గా ఉంటుంది కదా చూడగానే లుక్. లేట్ అయినా పర్లేదు, కొంచెం ఓపికతో చేసుకుంటానన్నమాట పూజ రూమ్లో పనులుంటే. ఎందుకనంటే మనము ఎంత ఓపికతో ఎంత ఇదిగా చేసుకుంటే మనకి అంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట ఇంట్లో. సో అందుకోసము ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనేసి అని ఎప్పుడు చెప్తుంటుంది మా అత్తమ్మ. సో అందుకోసమే నేను ఓపికతో చేసుకుంటాను అన్నీ. అన్నీ అలా బొట్లు పెట్టేసుకొని దేవుడి ఫొటోస్ కూడా లోపల పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు దీపపు కుందులు ఇవన్నీ ఒకసారి చూడండి, almost half of the work అయిపోయిందనమాట. సో లైట్గా విమ్ లిక్విడ్ వేసేసి కొంచెం లైట్గా తోమేస్తే ఈజీగా వెళ్ళిపోయింది. చూడండి ఎంత క్లీన్ ఉందో. సో అన్నీ అలాగే క్లీన్ చేసేసుకొని ఒక క్లాత్తో తుడిచేసి పెట్టుకోవాలి. అన్నీ లోపల పెట్టేసుకున్న తర్వాత ఇంకా కడప కడిగి ముగ్గు పెట్టేసుకున్న తర్వాత పూజ చేసుకోవాలి. కొంచెం ప్లాన్డ్గా చేసుకుంటే ఎంత పెద్ద పనులైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా దేవుడి దగ్గర అలంకరణ పూజ అంతా అయిపోయింది. ఈసారి పూజలో మాత్రం నాకు డబుల్ హ్యాపీనెస్ ఉంది. ఎందుకనంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒకరు శివలింగం గిఫ్ట్గా ఇచ్చారు. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఆ శివలింగం రూపంలో శివుడు మా ఇంటికి అతిథిగా వచ్చినంత హ్యాపీగా ఉందండి నాకు. మీరు కూడా మీ పూజ గదిని శుభ్రం చేసుకునేప్పుడు ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and don't forget to subscribe.